సార్ అతను మీరు ఏం చేశారు పదిహేను రోజుల్లో ఎలక్షన్ మొత్తం దేశం దీని వంకే చూస్తోంది ఇప్పుడు మనం రియాక్ట్ అవ్వకుండా ఇప్పుడు మౌనంగా ఉంటే తర్వాత కోర్టు చెప్పింది నిజం అనుకుంటారు అందరూ భయంకరంగా ఉండాలి గొడవలు ఒప్పోజిషన్ వాళ్ళు వేసిన వాళ్ళు అందరూ భయపడాలి ఇంకొక విషయం వదిలేస్తే అతను అమెరికా వెళ్ళిపోతాడు పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఓట్ వేయడానికి వస్తాడు అప్పుడు మనం ఏదైనా చేస్తే మనకి వచ్చే ఓట్లు మనకు రావు అమెరికాలో అతని నీడని కూడా ముతుకలేం ఇవ్వాలే చేయాలి ఇప్పుడే సామాన్య ప్రజలు స్టూడెంట్స్ గొడవలు చేస్తున్నట్టుగా అందరూ అనుకోవాలి అతన్ని వదిలిపెట్టద్దు అతని లేపిస్తే పది సంవత్సరాలు మన సర్కార్ స్థిరంగా ఉంటుంది ఎదుటి వాళ్ళకి కూడా ఉండే వాళ్ళకి అందరికీ మనం అంటే భయం కలగాలి మన కార్యకర్తలు కూడా నడుం విరిగేలా వొంగి ధనం పెట్టాలి వచ్చిన పని పూర్తయినట్టుంది అమెరికా అమ్మా వెళ్ళిపోతున్నావుతుంటే నువ్వు ఈయన ఒక్క ఓటో వేయకుండా పోతే ఈయన గారి కంపెనీ గౌరవం తగ్గుతుందా ఈ ఒక్క కారణంగా ఎంత పెద్ద డ్రామా ఎంత ప్లాన్ ఉండి కాసేపట్లో నిప్పులు చిమ్మే దీపావళిని చూసిపో Ah, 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 ah. Mm. హాయ్ సుందర్ మావయ్య వచ్చావా మావయ్య తగ్గిపోయేలా నన్నానా మావయ్య నయం చేయిస్తాడని అవునమ్మా ఎప్పుడు మావయ్య నయం చేయించేది ఇంకా కొద్ది రోజులయ్యాక నేను నయం చేయిస్తాను ఓకేనా ఏం ఆ పాప మొహం లాంటిదేనమ్మా ఇప్పుడు మన రాష్ట్రం నీ ఒంటి మీద ఒక చిన్న నిప్పురవ పడితే నువ్వెంత తల్లడిల్లిపోతావు ఆ పాప తండ్రే ముగ్గురు పిల్లల మీద పెట్రోల్ పోసి తను నింటించుకున్నాడమ్మా అక్కిపుల్ల తీసుకుపోయి ఆ చిన్న పిల్ల ఒంటి మీద అంటించేటప్పుడు ఆ పిల్ల తండ్రి మనస్సు పత్తలై ఉంటుంది కదా అతను పది రూపాయల వడ్డీకి తీసుకునేలా చేసింది ఎవరమ్మా రామ్మా ఈ బెడ్డులో ఉన్న వాళ్ళందరూ పేషెంట్స్ కాదమ్మా ఒక్కో డిపార్ట్మెంట్ ఈయన వీళ్ళింట్లో తల్లిదండ్రులతో కలిపి మొత్తం ఆరుగురు ఆ ఆరుగురికి ఆధారం ఇతని సంపాదనే ఓవర్ టైము లీవ్ రోజులంటూ పనిచేసే వ్యక్తి ఇలా ఇప్పుడు నాలుగు నెలలుగా మంచాన పడున్నాడు ఏం లేదు సైకిల్లో వెళ్ళేటప్పుడు గవర్నమెంట్ బస్ గుద్దేసింది బస్సు డ్రైవర్ల మీద ఉన్న కోపంతో ఏ అర్హత వాడికి బస్సు కీచి నడపమనడం వల్ల ఇతని రెండు కాళ్ళు పోయాయి రోడ్డు రవాణా శాఖ మెరుపు వేగంతో రైలు విద్యుత్ వేగంతో విమానం అంటూ చిన్న చిన్న దేశాలు అభివృద్ధి చెందుతుంటే వర్షానికి తెగిపడిన కరెంటు తీగ పట్టుకుని ముగ్గురు పిల్లలు చచ్చిపోయారు వాళ్ళని కాపాడబోయిన ఈ రోజువారీ కూలీకి రెండు చేతులు పోయాయి విద్యుత్ శాఖ కేవలం దోమకాటికి గురై నెల రోజుల్లో ఎనభై ఏడు మంది చనిపోయిన ఘోరం ఎక్కడైనా జరిగిందమ్మా డెంగ్యూ ఫీవర్ ఇదిగో ఇంకో బిడ్డ ప్రాణం కోసం పోరాడుతోంది ఇది ప్రభుత్వ ఆరోగ్య శాఖ ఆరోగ్య శాఖ రవాణా శాఖ విద్య విద్యుత్ వ్యవసాయం అంటూ వీళ్ళొక్కొక్కరి వెనక ఒక్కో డిపార్ట్మెంట్ ఉందమ్మా అధికారంలోకి వచ్చి కూర్చుంటే ఐదేళ్లు జనంతో ఇష్టం వచ్చినట్టు ఆడుకోవాలనుకునే వాళ్ళందరి ఒకరు అనచాలనేమ్మా నేను ఈ పనిచేసింది నేను మళ్ళీ వస్తే మళ్ళీ ఈ పనే చేస్తా దట్స్ ఆల్ ఐ డోంట్ కేర్ అబౌట్ ఎనీ వన్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ పుణ్యమూర్తికి వ్యతిరేకంగా న్యాయస్థానం తీర్పు ఇవ్వడం వలన వారి పదవీ ప్రమాణం గవర్నర్ చేత రద్దు చేయబడింది ఈ కారణంగా రాష్ట్రం అంతటా చిన్న చితక అంగడ్లన్నీ ధ్వంసం చేయబడ్డాయి కొన్ని చోట్ల అల్లరి మూకలు రెచ్చిపోవడంతో ప్రజలు ఇల్లు వదిలి బయటికి రాలేని పరిస్థితి ఏర్పడింది అదంతా నాకు అనవసరం నాకు తెలియదు పొద్దున్నే రిజర్వ్ పోలీసులు వస్తారు ఈ లోగబండి వే చేయాలి పన్నెండు గంటల నుంచి అందరూ వెతుకుతున్నారు ఒక్కండి కానీ పెట్టలేకపోయారు వేధవా నన్ను అడుగుతున్నావా ఎక్కడున్నాడని సెక్యూరిటీ సార్ ఏంటి అక్కడ మాటలు సుందరండి మిమ్మల్ని కలవాలంటున్నారు సార్ వెంట ఎవరైనా వచ్చారా లేదు సార్ ఒకరే వచ్చారు లోపలికి పంపు మొత్తం ఎంతమంది ఉన్నారు ఇక్కడ పద్దెనిమిది మంది ఉన్నాం కింద మంది ఉన్నారు వాళ్ళందరినీ ఇక్కడికి రమ్మని చెప్పు సామాన్లు అండి సామాన్ పడ మన లాయించి వరదా సార్ ఆ సుందర మన పార్టీ కార్యాలయంలో ఉన్నాయి లోపలికి వస్తున్నారు ఇక్కడే వాడిని లేపిస్తే లేగల్గా ప్రాబ్లమా పార్టీ ఆఫీస్లోనా కొంచెం టైమే అండి నేను చెప్పేవారు కాకండి సీనియర్లో అవన్నీ లీగల్ ఒపీనియన్ అడిగి నేను ఫోన్ చేస్తాను నమస్కారం నా కోసం వెతుకుతూ ఉంటారని నాకు తెలుసు ఊరికే కలిసి మాట్లాడగలదామని వచ్చాను మీ కూడా ఉండే వాళ్ళ మాటలు వెనకండి చట్టం మీడియా ఏమీ ఇంతకు ముందులా లేవు తప్పు చేస్తే ఎప్పటికైనా సరే అది ప్రమాదమే అది చావదు వదలదు మీరు చేస్తున్న తప్పు మీరు మీ శత్రువు చేతికి ఇస్తున్న ఆయుధం ఆ ఆయుధంతో మిమ్మల్ని బానిసల్ని చేసుకుంటారు డబ్బు కంటైనర్లు కంటైనర్లుగా డబ్బున్నా ఆ డబ్బును కాదు కనీసం దూరం నుంచి ఆ కంటైనర్ ను కూడా చూడకుండా చేస్తారు అలాగే ఉంటే ఏదో ఒక రోజు వయసు అయిన కాలంలో మీరు చేసిన తప్పు జైల్లోకి తోస్తుంది డెబ్బై ఐదు ఎనభై ఏళ్ల వయసు ఆలోచన చూడండి ఇవన్నీ ఎవడైనా పోయి చెప్పు ఇది పద్మయోహన్ రా ఇప్పుడు నువ్వు ఏం ఉద్ధరించావని పదహారు రోజులు పదవీ ప్రమాణం వాయిదా పడింది తిరిగి మళ్లీ గెలిచేది మేమేరా మా నాయకుడు మూడవ జనరేషన్ పొలిటీషియన్ యాభై ఐదేళ్ల రాజకీయ జీవితం రా ప్రచారం అక్కర్లేదు మీటింగ్లు అక్కర్లేదు మా నాయకుడి ముఖం మాత్రమే చాలు ఆ ముఖాన్ని యాభై ఐదేళ్లుగా నెత్తి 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 మీద పెట్టుకుని ఊరేగిస్తున్నాం ప్రతి వస్తువులోనూ ప్రతి పథకంలోనూ మా నాయకుడు ముఖమే పెద్ద పెద్ద హోర్డింగ్ల నుంచి వీధిలో ఉండే కుప్ప తొట్టి వరకు మా నాయకుడు ముఖమే రా అది మా బ్రాండ్ గురించి బాగా తెలుసు మా నాయకుడు ముఖమే మా బ్రాండ్ దాంతో ఓ కుక్కని నిలబెట్టినా గెలుస్తాం మేము ఓ గారిది నిలబెట్టినా గెలుస్తాం రావాలరా వదలటం లేదు మిస్టర్ రెండు జీవితంలో రెండవ దాన్ని ఎంపిక చేసుకుని రెండో స్థానంలోనే ఉండడం వల్ల రెండన్న పేరు తెచ్చుకున్న నీకే ఇంత సుర్రున కాలుతుంటే మెరిట్ లో పాస్ అయి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి నెంబర్ వన్ కంట్రీలో నెంబర్ వన్ కంపెనీలో నెంబర్ వన్ సీట్ లో కూర్చున్న నాకెంత కాలాలే సవాల్ వదిలేప్పుడు కొంచెం ఆలోచించి వదలైనా బ్రాండింగ్ ఆ బ్రాండ్ కి అడ్డుకట్ట నేను స్పెషలిస్ట్ రా ఇప్పుడు చెప్తున్నాను మిస్టర్ రెండు నీ పైనున్నాడే నెంబర్ వన్ అదే నీ లీడర్ ఆ బ్రాండ్ని నేను అడ్డుకుంటా మీ పార్టీయే ఇంకోసారి గెలిచినా సరే మీ లీడర్ ని నేను గెలవనివ్వను ఆయన ఏ నియోజకవర్గంలో నుంచున్నా నేను అక్కడ ఎదిరించి నుంచుంటా ఆ బ్రాండ్ని నేను చీల్చి చీల్చి చండనయ్యా